ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి సుఖాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. ఈ పరమాత్మ యొక్క శుద్ధమైనటువంటి అనుభవం ఏదైతే ఉన్నదో అది ఏ కదా స్వప్న పట్టణము. ఇంకా అదే జగత్తు కూడా అయి ఉన్నది. ఎలాగంటే కారణమే లేకపోవడం వలన ఈ సృష్టి ప్రారంభమున నుండి కూడా వృద్ధి అంటే ఈ పంచభూతాల యొక్క సంభవము ఉత్పన్నము అనేది ఎక్కడ ఉన్నది? చిదాకాశం యొక్క స్ఫురణమే ఈ సృష్టి రూపాలైనటువంటి పంచభూతాలుగాను మనోబుద్ధులుగాను కూడా కల్పించబడుతూ ఉన్నది. ఎలాగంటే జలమందు సుడిగుండాలులాగానే వాయువునందు చలనములాగానే ఈ చిదాకాశమున బుద్ధిపూర్వకముగా కాకుండా కేవలము కారణము కూడా లేకుండా ఉన్నటువంటి స్ఫురణమే కదా జగత్తు అయ్యున్నది. అట్లా ఆకస్మికంగా జగత్తు కనబడిన తర్వాత జీవరూపముతో పరమాత్మయందు ప్రవేశించి నేను సృష్టికర్త యొక్క బ్రహ్మదేవుడను మొదలైనటువంటి ఐశ్వర్యాన్ని ప్రకటమునర్చుచు స్వయంగా కూడా బుద్ధి మొదలైనటువంటివి అంటే మనో మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము మొదలైన అంతఃకరణాలుగాను, ఆకాశవాయు అగ్నిజల పృథ్వులు అనేటువంటి పంచభూతాలుగాను సదసన్మయమైనటువంటి రూపముతో ఉన్నవి, రూపము లేనటువంటివి ప్రపంచం యొక్క కల్పన గావించింది. ఈ మాలిన్యరహితమైనటువంటి ఆకాశము కంటే కూడా అతి నిర్మలమైనటువంటి ఈ మహా చైతన్యము తన యొక్క నిజశక్తి చేతనే స్వయంగానే జగద్రూపంగా కనబడుతూ ఉన్నది. కాబట్టి వాస్తవానికి జగత్తు అనే పేరు చిదాకాశానికే అయ్యున్నది. కానీ ఈ విధంగా జగత్తు చిదాకాశమే కానీ వేరేమీ కాదు. కాబట్టి ఓ రామా, ఈ ప్రకారంగా విచార దృష్టితోటి చూచినట్లయితే చైతన్యమానికి ఇతరముగా ఏమీ కనిపించడం లేదు. అంటే మనం ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి, మనం గతంలో తెలియజేసుకున్నటువంటి పరమ నిర్మలమైన రెండవది లేనిది అయిన ఏ చిన్మాత్రమైతే ఉన్నదో అదే తన యందు ఇట్లు జగద్రూపంగా వ్యాపించి ఉన్నది.
అంటే నిజపూర్ణ స్వరూపమైన శుద్ధమైన సచిదానంద స్వరూపమగు చిదాకాశమే చిదాకాశమునందు వాస్తవానికి తన యొక్క మార్పులు లేనటువంటి రూపముతోటి, అంటే నిర్వికార రూపముతోటే ఎప్పటి అట్లే ఉన్నప్పటికీ కూడా స్వప్నమందులాగానే చిత్తముగాను దృశ్యంగాను కనబడుతూ ఉన్నది. అంటే సృష్టి ప్రారంభమునందు కారణము లేకపోవడం వలన మరి ఒక విధంగా సృష్టి అనేది ఉద్భవించకపోవడం చేత స్వాత్మయకు చిదాకాశమే దృశ్య రూపమైంది. దానిని దృశ్య రూపమై దానిని చూస్తూ ఉన్నది అని కదా స్పష్టమగుతూ ఉన్నది. అంటే చిదాకాశం యొక్క ఇట్లు ఈ దృశ్య రూపాన్ని ధరించడం స్వప్నంలాగానే కేవలము మాయతో నిండిపోయి ఉన్నది. స్వప్నమందు ఈ ప్రపంచమందు కూడా కొంచెమైనా సరే భేదం లేనే లేదు. కాబట్టి ఈ ప్రపంచమంతా కూడా వాస్తవానికి ఆకాశములాగానే పదార్థాలు శూన్యమైనటువంటి ఏ యొక్క పదార్థాలు లేనటువంటి చిదాకాశ మాత్రమే కదా అయ్యున్నవి. యదేవ తత్పరం బ్రహ్మ సర్వరూప వివర్జితం తదేవైకం తథారూపమేవం సర్వతయా స్థితం. సర్వరూపవర్జితమైనటువంటి అంటే పదార్థాలే లేనటువంటి ఏకమైన పరబ్రహ్మమే తను సత్తు చిత్తు ఆనంద అద్వయ రూపములతోటి ఆ ఆనంద స్వరూపముతోటి తన యొక్క రెండవది లేనిది అయిన ఏకరసమాత్రమైన సర్వవ్యాపకమైన రూపముతోటి ఎల్లవేళలా కూడా గతమునందు కానీ రాబో కాలమునందు కానీ జరుగుతూ ఉన్న కాలమునందు కానీ స్థితిని పొంది ఉన్నప్పటికీ కూడా అది నిజమాయాశక్తి చేత ఈ విధంగానే సర్వ జగత్ రూపంలో కూడా వర్తిస్తూ ఉన్నది. స్వప్నేను భూయాతే చైతత్ స్వప్నో హాత్మైవ భాసతే నానాబోధమనానైవ బ్రహ్మైవ మలమేవ తత్. ఈ ప్రకారమైనటువంటి సృష్టిని స్వప్నమందు ప్రతి జీవి కూడా అనుభవిస్తూనే ఉన్నాడు. అట్లు అంటే ఆ విధంగా స్వప్న పదార్థ రూపము చేత ఆత్మయే కనబడుతూ ఉన్నది. అంటే ప్ర స్వప్నానుభవం ప్రతి జీవి అనుభవిస్తూ ఉంటే సృష్టిని స్వప్నమందును కూడా వాడు ప్రతి ఒక్కడు సృష్టిలోకి వచ్చినట్టు భావిస్తున్నాడు, స్వప్నానుభవాన్ని పొందుతూనే ఉన్నాడు. ఆ విధంగానే స్వప్న పదార్థ రూపము చేత ఏం కనపడుతుంది? దృశ్య రూపంలో కనపడిన స్వప్న రూపంలో అనుభవ రూపంలో కనపడిన ఆత్మయే కనబడుతున్నది. కాబట్టి ఏకమై అక్కడ పరమాత్మ వస్తువు కంటే రెండవది లేదు కాబట్టి అది ఏకస్వరూపమే అయి ఉన్నది. నువ్వు దృశ్యంగా చెప్పు, సృష్టిగా చెప్పు, స్వప్నానుభవంగా చెప్పు, జ్ఞాన రూపంలో చెప్పు, చిదాకాశ రూపంలో చెప్పు, ఏమి చెప్పినా ఆ చైతన్య వస్తువు ఏకరస మాత్రమే, మాలిన్యరహితమై కేవలము జ్ఞానమే దాని యొక్క రూపమైనటువంటి బ్రహ్మమే. ఈ విధంగా అనేక రకాలుగా నానా ప్రకారాలుగా జగద్రూపము చేత కనబడుతూ ఉన్నదగుతూ ఉన్నది. అంటే అక్కడ కనబడేటువంటిది కేవలము బ్రహ్మమే, ఉన్నది బ్రహ్మమే, కానీ కనబడేది జగత్తు అంటూ ఉన్నాం కదా, జగత్ రూపంలో ఉన్నది కూడా బ్రహ్మమే. బ్రహ్మైవాత్మని చిద్భావ జీవత్వమేవ కల్పయేత్ రూపమత్యజద్దేవాచ్యం మనస్తా మివ గచ్చతి. బ్రహ్మమే చిద్రూపం అవడం చేత తన యందు జీవత్వాన్ని కల్పించుకుంటుంది. కల్పించుకుంటూ ఉన్నదానిలాగానే ఉన్నదై తన మాలిన్యరహితమైన చిత్స్వరూపాన్ని వదలదు. అలా వదలకుండానే మనోరూపాన్ని పొందిన దానిలాగానే అగుచూ ఉన్నది. ఏదం సర్వం తనోతీవ తచ్చఖాత్మకమేవ ఖం భవతీవ జగద్రూపం వికారీ వా వికార్యపి. ఈ చిదాకాశమే సమిష్టి మనోరూపము చేత ఈ సమస్త జగత్తును కూడా విస్తరింపజేయుచూ ఉన్నదానిలాగానే ఉన్నది. ఇంకా స్వయంగా ఏ వికారము లేనటువంటి నిర్వికార రూపమైనప్పటికీ కూడా మార్పులు చెందుతున్నట్లుగా వికారిలాగానే అవుతూ ఉన్నది. మన ఏవ స్వయం బ్రహ్మ స సర్గస్య హృది స్థితః కరోత్య విరతం సర్వమజస్రం సంహరాత్యపి. సమిష్టి మనస్సే బ్రహ్మదేవుడు. అతడు సృష్టి యొక్క హృదయమున ఉన్నటువంటి వాడే నిరంతరము కూడా సమస్త సృష్టిని స్వయంగా రచిస్తూ సంహరిస్తూ ఉన్నాడు. ఈ పృథివ్యాధిరహితో యస్మిన్ మనోహర హృదయంగా వర్జితే అన్యధ్యాత్రి జగద్భాతి యథా స్వప్నే నిరాకృతి. నిరాకారమైన ఆకారమే లేనటువంటి ఆత్మ అనబడే స్వప్నమునందు, మరే స్వప్నమునందు స్వాప్నిక పదార్థ రూపంగా కనపడేటువంటిది నిరాకార స్వరూపమైన ఆత్మయే. ఆ విధంగా అంటే పంచభూతరహితుడైనటువంటి ఆ సమిష్టి మనోరూపుడైన బ్రహ్మదేవుడు అవయవరహితమైనటువంటి తన యొక్క హృదయమునందే తన యొక్క చిదాత్మననే స్థితిని పొందినవాడై దానికంటే వేరైన వాడిలాగానే ఈ యొక్క స్వర్గలోక మర్త్యలోక పాతాళలోక రూపుడే స్వయంగా కనబడుతూ ఉన్నాడు.
దేహరూప జగద్రూపైరహమేకా మనాకృతి మనస్తిష్టామ్యమనంతాత్మ బోధాబోధం పరాభవం. ఇది ఏమిటి? రెండవది లేనిది అయి అద్వితీయమై, ద్వితీయం నాస్తి, ఆకారము లేనటువంటిది అయి నిరాకారమై సర్వము నిండినది అయి పరిపూర్ణమైనటువంటి చైతన్య స్వరూపము కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ సమిష్టి మనోరూపుడగు బ్రహ్మదేవుడు తన యొక్క అవిద్య చేత పూర్ణమైన చిత్ స్వభావము నుండి జారాడు. అలా చ్యుతి నొందిన వానిలాగానే అయ్యి, జారిన వానిలాగానే అయ్యి అహంకారంతో కూడుకుని ఈ దేహము జగత్తు యొక్క రూపాల చేత ఆది అంతము లేని అనంత రూపుడే ఈ జడము చేతనాత్మకమైనటువంటి జగద్రూపముగానే వెలయుచూ ఉన్నాడు. నేహ పృథివ్యాది నో దేహో నా చైవాన్యాస్తి దృశ్యత జగత్తయ కేవలం ఖం మనః కచకచాయతే. కానీ వాస్తవానికి ఇక్కడ పృథివ్యాధులు కానీ ఆకాశవాయువు అగ్ని జల పృథ్వులు అనేటువంటి పంచభూతాలు కానీ దేహము కానీ చైతన్యము కంటే వేరైనటువంటి ఏ దృశ్యము కానీ ఏమీ లేవు. అంటే స చిదాకాశమే కల్పితమైన సమిష్టి మనోరూపమై ఈ విధంగా కల్పితమైనటువంటి జగత్తు రూపంలో కనబడుతూ ఉన్నది. విచార్య దృష్టై తదపి నా కించిదపి విద్యతే కేవలం భాతి చిన్మాత్రమాత్మని నిర్ఘనం. విచార దృష్టితో ఎవరైతే చూస్తామో అటువంటి ఆత్మజ్ఞాన విచారణ దృష్టితోట చూచినప్పుడు ఈ కల్పిత జగత్తు అనేటువంటిది ఒకంతైనా లేదు. కేవలము ఆనందఘనమైనటువంటి చిన్మాత్రమే తన యందు తాను ఈ విధంగా కనబడుతూ ఉన్నది. యతో వాచే యతో వాచో నివర్తంతే తూష్ణీం భావో వశిష్యతే వ్యవహార్యపి ఖాత్మైవ తద్వతిష్టతి మూకవత్. అంటే వాక్కుకి కానీ మనసుకు కానీ, నోటితో చెప్పడానికి మనసుతో సంకల్పించడానికి కూడా అగోచరమైనటువంటిది ఆ నిరతిశయానంద రూపమైనటువంటి ఆత్మ. ఏ అతిశయము కానీ అదనంగా కానీ లేనటువంటి స్వాభావిక సహజమైనటువంటి ఆన ఆనందరూపమైన సహజానంద స్వరూపమైన ఆత్మ అనేటువంటిది లభించిందనుకో, అప్పుడు కేవలము ఏమై ఉంటుంది? మౌనభావమే మిగిలి ఉంటుంది. నిశ్చలమైనటువంటి ఆత్మరూపత్వమే శేషిస్తుంది. ఇంకా కూడా శుద్ధ సచ్చిదాత్మ స్వరూపుడకు తత్వజ్ఞాని ప్రాపంచిక వ్యవహారమున మగ్నుడై ఉన్నప్పటికీ కూడా నిజమైన చిత్స్వరూపముననే మౌనంగా ఎప్పటి అట్లే స్థితిని పొంది ఉన్నవాడే తన యొక్క ఆ నిశ్చలత్వాన్ని కోల్పోకుండానే ఉంటాడు.
అని చెబుతూ, ఎందుకు అంటే ఏదైనా సరే కల్పించబడినది చూ అనేది చూసినప్పుడు, ఊహించినది కల్పించినది చూసినప్పుడు మాత్రమే ఆ యొక్క మరి వాగ్రూపంలో తెలియజేయడం అవుతుంది. కానీ ఇక్కడ స్వాభావిక సహజమైన ఆనంద స్వరూపమైన ఆత్మ అనేటువంటిది పొందినటువంటి వాడు నిశ్చలమైనటువంటి ఆత్మరూపత్వంగానే శేషిస్తాడు. అక్కడ ఇక ఏముంటుంది? కేవలం మౌనభావమే ఉంటుంది. అంటే నిజాన్ని చూసినప్పుడు ఆ విధంగానే ఉంటుంది. అదే కల్పించుకున్న దానిని చూసినప్పుడు ఎంతో మరి ఉత్తుంగ తరంగాలతోటి ఊగులాడుతూ ఉంటాడు అని చెబుతూ, కల్పించబడింది అనేటువంటిది అసత్యమే కదా. అసత్యం అనేటువంటిది హడావిడి చేస్తుంది, సంచలనం సృష్టిస్తుంది. సత్యమైనటువంటి వస్తువు సంచలనాన్ని సృష్టిస్తుందా? లేదు. ఎలాగంటే అక్కడ ఎటువంటి వాక్కులు ఉండవు, మనసు కూడా ఉండదు. అప్పుడు అలా మౌనంతో ఆ విధంగా నిలబడిపోతాడు అనే దానికి మనం ఒక ఉపమానం తెలియజేసుకుందాం. ఏంటది? అసత్యానికి కల్పించబడినటువంటి దాని యొక్క స్థితి నిజమైనటువంటి దానిని దర్శన దర్శించినప్పటి స్థితికి వ్యత్యాసాన్ని తెలియజేసుకుంటూ, అంటే శ్రీరామచంద్రుడు, ఆ సీతాదేవి, ఆ లక్ష్మణుడు ముగ్గురు కూడా అరణ్యవాసానికి వెళ్ళారు కదా. వెళ్ళినప్పుడు సీతమ్మను రావణాసురుడు అపహరిస్తాడు. అయితే అపహరించినప్పుడు ఈ రామలక్ష్మణుడు కలిసి ఆ కిష్కిందక వెళ్ళి అక్కడ వాలి సుగ్రీవులను కలుస్తారు. వాలిని చంపివేస్తాడు. తర్వాత సు సుగ్రీవుణ్ణి రాజుగా చేస్తాడు. ఆ తర్వాత సీతమ్మను వెతకడానికి అందరినీ కూడా అటు ఇటు తల ఒక దిక్కుకు పంపిస్తారు. పంపిస్తే ఈయన కూడా వెళ్తాడు దక్షిణ దిక్కుకి. అక్కడ లంకాపట్టణానికి వెళ్తాడు. ఎవరు? ఆంజనేయుడు. ఎట్లా చేస్తాడు అంటే అటువైపు ఉండవచ్చు అని ఆ యొక్క సంపాతి వాళ్ళ వాళ్ళు ఆ గరుడ పక్షులు చెప్తాయి, ఆ గ్రద్దలు చెప్పినప్పుడు ఆ ప్రకారంగా అటువైపు వెళ్తాడు. వెళ్ళి ఆ దక్షిణ దిక్కులో ఉన్నటువంటి సముద్రాన్ని లంఘిస్తాడు. అయితే సీతాన్వేషణ చేస్తూ ఉంటాడు. అక్కడ ఉన్నది అని చూచాయిగా తెలిసిందే కానీ దృఢంగా తెలియలా. అప్పుడు తల ఒక దిక్కుగా వెళ్ళినప్పుడు దక్షిణ దిక్కుకు వెళ్ళినటువంటి హనుమంతుడు ఏం చేస్తూ ఉన్నాడు? సీతాన్వేషణను తీవ్రంగా చేస్తున్నాడు. లంకలోకి వెళ్ళాడు, లంకిని చంపాడు, లంకా ప్రవేశం చేశాడు. ఆ హనుమంతుడు లంకలో ఇల్లు ఇల్లు కూడా వెతుకుతూ ఉన్నాడు, తీవ్రతరంగా వెతుకుతూ ఉన్నాడు. ఎవరెవరో కనిపిస్తున్నారు, కానీ సీతమ్మ మాత్రం కనిపించడం లేదు. అయితే ఏ స్త్రీ కనిపించినా కూడా ఈమె సీతమ్మేమో అని పరిశీలనగా చూడడం, కాదు అనిపించాక కాస్త నిరుత్సాహానికి గురి కావడం, మళ్ళీ కూడా మళ్ళీ అంతలోనే రెట్టింపు ఉత్సాహాన్ని తెచ్చిపెట్టుకోవడం, మళ్ళీ వెతకడం అనేటువంటిది చేస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే అలా కొనసాగిస్తూ ఉన్నటువంటి పట్టు వదలని విక్రమార్కుల్లాగా సీతమ్మ అన్వేషణ లంకలో కొనసాగిస్తూ ఉన్నాడు హనుమంతుడు. ఎందుకు అంటే హనుమంతునిది అప్పుడు ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. అంతకు ముందు ఎప్పుడూ కూడా చూడనటువంటి వ్యక్తి సీతమ్మ. కానీ తను ఊహించుకొని చూసి గుర్తుపట్టాలి. పైగా అది రాత్రివేళ, ఎవరికీ తెలియకుండా రహస్యంగా వెతికేటువంటి సమయం. తాను ఎవరికంటా పడకుండా రాత్రి వేళలో రహస్యంగా వెతకాలి. తను చూడనటువంటి వ్యక్తిని గురించి ఆనవాళ్లు చెప్పిన ప్రకారం చూసుకొని ఆ ఆ వ్యక్తిని గుర్తుపట్టాలి. అలా రహస్యంగా వెతకాలి. అలాగే తన పని తను కానిస్తూ ఉన్నాడు. అంతలో ఒక గొప్ప భవనంలో ఒక గొప్ప భవనాన్ని చేరాడు ఆ వెతకడంలో. ఆ భవనం ఎలా ఉన్నది? అనేక విలాసాలకు ఆటపట్టులాగా కనిపించింది. ఆ శయన మందిరంలో హంసతూలికా తల్పం మీద మైమరిచి నిద్రపోతూ ఉన్న ఒక అందమైనటువంటి స్త్రీమూర్తిని చూశాడు. ఇంతవరకు కూడా తాను అనేక మంది స్త్రీలను చూశాడు, కానీ తాను చూచినటువంటి ఏ స్త్రీలో కూడా ఇంత అందం కనబడలేదు, ఇంత విలాసము కూడా కనబడలేదు, ఇంత రాజసం కూడా కనబడలేదు. ఏ శయన మందిరం కూడా ఇంత వైభవోపేతంగా అయితే లేదు. కాస్త దగ్గరికి వెళ్ళి చూశాడు. అందరూ కూడా మత్తు నిద్రలో ఉన్నారు. ఆమె కూడా మత్తుగా పడుకొని ఉంది. ఆమె అంటే శ్వాస నిశ్వాసలు అనబడే నిట్టూర్పుల నుండి వారి దగ్గర మద్యం వాసన వస్తుంది. ఆహా, ఇంత అందం, ఇంత విలాసం, ఇంత రాజసం, ఇంత వైభవం అనేటువంటిది శ్రీరామచంద్రుని భార్య సీతమ్మకు తప్ప ఈ భూప్రపంచంలో ఇంకా ఎవ్వరికీ ఉండవు. కాబట్టి ఇక సందేహం లేదు, ఈమె నేను వెతుకుతున్న సీతమ్మ అని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా పట్టరాని ఆనందం వచ్చింది. వడలు పులకరించిపోయింది. రకరకాల చేష్టలు చేశాడు. అస్ఫోటయామాన చుచుంబపుచ్చం ననంద చిక్రీడ జగౌ జగామ స్తంభాన్న రోహాన్ని పతాత భూమౌ నిదర్శయన్ స్వం ప్రకృతిం కపీనాం. ఏ విధంగా అస్ఫోటయామాన చుచుంబపుచ్చం, భుజాలు చరుచుకున్నాడు, తోకను తెచ్చుకొని పుచ్చం ననంద చిక్రీడ జగౌ జగామ అంటే తోకను ముందుకు తెచ్చుకొని ముద్దు పెట్టుకున్నాడు.
అంతేకాదు, జగామ స్తంభాన్ని నిరోహాన్ని పత నిపతాత భూమౌ. ఏ విధంగా అంటే భుజాలు చరుచుకుంటున్నాడు, తోకను ముందుకు తెచ్చుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఎందుకు అంటే కోతి జాతికి తోక చాలా అపురూపమైనది. ఆనందంతో పొంగిపోతూ ఉన్నాడు. ఆడాడు, పాడాడు, అటు ఇటు కాసేపు నడిచాడు, వెనక చేతులు పెట్టుకొని ఒక్కొక్క స్తంభం పైకి ఎక్కాడు, క్రిందికి దూకాడు. హనుమ ఎంత గొప్పవాడైనప్పటికీ కూడా ఆ సమయంలో మాత్రం తన జాతి లక్షణాన్నే అనుసరించాడు కదా. తర్వాత మళ్ళీ కాసేపటికి స్థిమితపడ్డాడు, ఆలోచనకొచ్చాడు. ఏమని ఆలోచించాడు? నరామేణ వియుక్తాస స్వప్నుమర్హతి భామిని. రాముని యొక్క వియోగంలో ఉన్న సీతమ్మ ఎంత హాయిగా నిద్రపోతుందా ఇటువంటి శయన మందిరంలో? అదొకటి. అక్కడ మనకు మద్యం వాసన వచ్చింది. సీతమ్మ మద్యాన్ని సేవిస్తుందా అంటే రావణాసురుని యొక్క ఐశ్వర్యాన్ని విలాసాన్ని అంగీకరించి అనుభవిస్తుందా? లేదు, లేదు, ఈమె సీతమ్మ కాదు, వేరెవరో అయ్యుంటారు అని నిర్ధారించుకున్నాడు. ముందుకట్లా సాగిపోయాడు. సీతమ్మ కాదని నిర్ధారించుకున్నప్పుడు మళ్ళీ కూడా సీతమ్మను వెతకడానికే ముందుకు వెళ్ళాడు. ఇంతకు కూడా అప్పుడు ఆయన చూసినది ఎవరిని అంటే రావణుని భార్య మండోదరిని చూశాడు. ఇక వెతికి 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 సమయం మించిపోతోంది, తెలతెలవారుతోంది. అశోకవనంలో సింసుపా వృక్షం క్రింద అసలు సీతమ్మను చూశాడు. సీత కాని సీతను, స్త్రీని సీత కాదు ఆమె, సీత కాని స్త్రీని సీత అనుకొని భ్రమపడి అన్ని గంతులు వేసినటువంటి హనుమ అసలు సీతమ్మను చూసి తగినటువంటి హేతువులతోటి మరి అనేక కారణాలతోటి ఈమె సీతమ్మయే అని నిర్ధారించుకున్న తర్వాత ఇంకెన్ని గంతులు వేయాలి? కానీ అలా జరగలేదు. ఎందుకు? బాష్ప పర్యాకులేక్షణ, ఆనంద బాష్పాలతోటి తదేకంగా ఆ తల్లినే చూస్తూ ఉండిపోయాడు. ఎందుకు అంటే ఇకప్పుడు మౌనమే సత్యాన్ని గ్రహించినప్పుడు ఆటలు పాటలు హడావిడులు అసత్యానికి ఉన్నట్లు సత్యానికి ఉండవు. ఆనంద బాష్పాలతోటి సంతోష తరంగితుడై తదేకంగా ఆ తల్లిని చూస్తూ ఉండిపోయాడు. అంటే అసత్యమైన అనుభవానికి సత్యమైన అనుభవానికి అంత తేడా ఉంటుంది కదా. అసత్యం సత్యంలాగా మనకు భ్రాంతిని కలిగించినప్పుడు మనసు చేసేటువంటి వికృత చేష్టలు సత్యదర్శనమైనప్పుడు ఉంటాయా? ఉండవు. కేవలం ఆనంద పారవస్యం తప్ప. కాబట్టి అసత్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. తొందరపడి ఒక నిర్ణయానికి ఎప్పటికీ రాకూడదు అనే మనకి ఈ సన్నివేశం మంచి సందేశాన్ని అందిస్తూ ఉన్నది కదా.
అలాగే ఈ వాక్కుకి మనసుకి గోచరము కానటువంటి ఏ అతిశయము లేనటువంటి ఆనంద స్వరూపమైన స్వాభావిక సహజమైన ఆనంద స్వరూపమైన ఆత్మను పొందారా అప్పుడు ఏముంటుంది అంటే ఆ సత్యానికి చేసినటువంటి హడావిడి ఉండదు. సత్యాన్ని చెందినప్పుడు కేవలము మౌనభావమే ఉండిపోతుంది, మౌనభావమే మిగిలి ఉంటుంది. నిశ్చలమైన ఏ చలనము లేనటువంటి ఆత్మరూపమే శేషించి ఉంటుంది. ఇంకా కూడా శుద్ధ సచ్చిదాత్మ స్వరూపుడైనటువంటి తత్వజ్ఞాని ఈ ప్రాపంచిక వ్యవహారమునందు తత్పరుడై ఉన్నప్పటికీ కూడా నిజమైన చిత్స్వరూపమునందే మౌనంగా ఎప్పటి అట్లే స్థితిని పొంది ఉన్నవాడే తన యొక్క ఆ నిశ్చలత్వాన్ని కోల్పోకుండా ఉంటాడు కదా అని చెబుతూ, ఎలాగంటే ఎచ్చట నుండి వాక్కులు మనస్సు కూడా పొందజాలకుండా వెనక కుమ్మరులుచూ ఉన్నవు, వెనక్కే వెళ్ళిపోతూ ఉన్నవు. అటువంటి నిరతిశయానంద ఆత్మ యొక్క ప్రాప్తి చేత ఇక ఉదాసీన భావము, తూష్ణీం భావము, మౌనమే కదా మిగిలి ఉంటుంది. అటువంటి ఆత్మరూపాన్ని పొందినటువంటి జ్ఞాని వ్యవహారము ఆచరిస్తూ ఉన్నప్పటికీ కూడా మూగవానిలాగానే మౌనంగా నిజమైన ఆత్మస్వరూపమునందే స్థితి కలిగి ఉంటాడు. అనంతావ్య అనంతాపార పర్యంత చిన్మాత్ర పరమేష్టక తూష్ణీం భూత్వా భవత్యేష ప్రబుద్ధ పురుషోత్తమ. ప్రబుద్ధుడగు పురుషోత్తముడు ఆత్మయందు మౌనంగా ఉన్నవాడై, అంటే ధీమంతుడైన బుద్ధిమంతుడైనటువంటి ఆ పురుష పరమ పురుషార్థమైనటువంటి ఆ తత్వాన్ని పొందినటువంటి వాడు వాడు పురుషోత్తముడు. ఏది పరమ పురుషార్థమేమి? మోక్షతత్వాన్ని పొందినటువంటి వాడు, ఆత్మను ధరించినటువంటి వాడు, ఆత్మస్వరూపము తానే అయినటువంటి పురుషోత్తముడు ఆత్మయందు మౌనంగా ఉన్నవాడై ఉంటాడు. ఆది అంతము లేని అనంతమైన అపారవారమైనటువంటి చిన్మాత్ర స్వరూపమై ఉంటాడు. పరమ ప్రేమ ఆస్పదమైనటువంటి ఆ నిరతిశయానంద ఘనత్వాన్ని స్వయంగా పొందుతాడు కదా. అంటే దృశ్యము పట్ల ఎలా ఉంటాడు? ఉదాసీన భావము కలిగి ఆత్మయందు ప్రబుద్ధుడైనటువంటి పురుషోత్తమునికి అనంతమై అపారమై చిన్మాత్ర రూపమైనటువంటి పరమ ప్రేమాస్పద నిరతిశయానంద ఘనత్వము స్వయంగానే కలుగుతూ ఉన్నది అనే చెబుతూ, అబుద్ధిపూర్వం అబుద్ధిపూర్వం ద్రవతో యథావర్త దయోంబసి క్రియంతే బ్రహ్మణ తద్వచ్చిత్త బుద్ధ్యా దయో జడాహ.
ద్రవత్వము వలన జలమందు ఆవర్తనాదులు తరంగాదులు కల్పించబడతాయి. అజ్ఞానపూర్వకంగా గావింపబడినట్లుగానే అవిద్యావృతమగు బ్రహ్మము చేత జడములైనటువంటి చిత్తము, బుద్ధి, మనసు, అహంకారము మొదలైనటువంటి జగద్రూపాల కల్పన గావింపబడుచూ ఉన్నది. ఎలాగంటే ద్రవత్వము వలన అంటే నీరు ద్రవమే కదా, ఆ ద్రవత్వం వలన జలమందు ఆవర్తాదులు అంటే సుడిగుండాలు కానీ తరంగాలు కానీ బుద్బుదాలు కానీ ఇవన్నీ కల్పించబడినట్లుగానే ఉత్పన్నమైనట్లుగానే అజ్ఞానపూర్వకంగా గావింపబడినట్లుగానే అవిద్యావృతమగు అంటే అజ్ఞానముతో నిండిపోయినటువంటి ఆ యొక్క అవిద్యతో చుట్టబడినటువంటిది బ్రహ్మము చేత జడములైనటువంటి చిత్తము, బుద్ధి, మనో అంతఃకరణాలు ఈ జగత్ రూపాలు అనేటువంటివి కల్పన గావించబడుతూ ఉంటుంది. అబుద్ధిపూర్వం వాతేన క్రియతే స్పందనం యథా అనన్యదేవం బుద్ధ్యాది క్రియతే పరమాత్మన. వాయువు చేత అబుద్ధిపూర్వకంగా అంటే వాయువు చేత బుద్ధిపూర్వకంగా స్పందన అనేటువంటిది కల్ప గావించబడుతుందా? కాదు. అక్కడ ఎటువంటి బుద్ధిపూర్వకంగా కూడా లేకుండానే దాని యొక్క సహజంగానే వాయువు యొక్క సహజమేమిటి అంటే స్పందన. అలాగే ఆ స్పందన మొదలైనటువంటి చలనము మొదలైన కల్పన కావించబడినట్లుగానే అవిద్యావృతుడగు పరమాత్మ చేత అవిద్యము చేత ఆవరించబడినటువంటి పరమాత్మ చేత తనకంటే వేరు కానటువంటి రూపముతోటి ఈ విధంగా బుద్ధి మొదలైనటువంటి మనసు, చిత్త, అహంకారాదులు, జగత్తు, రూపాలు, దృశ్యాలు ఇటువంటి కల్పన అంతా కూడా చేయబడుతూ ఉన్నది. అనన్యదాత్మనో వాయోర్యదా స్పందనమవ్యయం అనన్యదాత్మ నస్తద్విచ్చి నస్తద్వచ్చిన్మాత్రం పరమాత్మనః. వాయువు కంటే కూడా దాని యొక్క చలనం వేరా కాదు కదా. చలనమే వాయువు, వాయువే చలనము వేరు కానట్లుగానే చిదాభాస రూపులకు జీవులు కూడా సాక్షియగు పరమాత్మ కంటే వేరా కాదు. సాక్షియే జీవులు అంటే పరమాత్మయే జీవి, ఆ జీవులు కూడా సాక్షియగు పరమాత్మ కంటే వేరు కారు కదా. అదే చిదాభాస రూపులైనటువంటి జీవులే పరమాత్మ, పరమాత్మే జీవులు. అంటే ఆ సాక్షి స్వరూపమైన పరమాత్మ కంటే చిదాభాస రూపులకు జీవులు కూడా వేరు కానే కారు. ఎలాగా వాయువు కంటే దాని యొక్క చలనము స్పందము వేరు కానట్లుగానే అని చెబుతూ చిద్వ్యోమ బ్రహ్మ చిన్మాత్రమాత్మా చితి మహానితి పరమాత్మేతి పర్యాయో జ్ఞేయో జ్ఞానవతాం వర. జ్ఞానులలో కూడా శ్రేష్ఠుడైనటువంటి ఓ రామచంద్ర, ఈ కారణము చేత అంటే జ్ఞానులలో కూడా నీవు శ్రేష్ఠుడవు ఓ రామ. ఈ కారణము చేత చిదాకాశము, బ్రహ్మము, చిన్మాత్రము, జీవ చైతన్యము, మహాచిద్రూపము, పరమాత్మ అనే ఇవి అన్నీ కూడా ఒకే పదము యొక్క అర్థవాచక శబ్దాలే అయి ఉన్నాయి. కాకపోతే పర్యాయ పదాలుగా పర్యాయ శబ్దాలయ్యే ఉన్నాయి, కానీ ఒకే పదము యొక్క వాచకాలే అయ్యున్నవి అని చెబుతూ, అంతేకాదు అంటే ఓ రామ, చిదాకాశము, బ్రహ్మము, చిన్మాత్రము, ఆత్మ, చైతన్యము, మహాస్వరూపము, పరమాత్మ ఈ పేర్లన్నీ కూడా పర్యాయ వాచకాలై ఉన్నవని, ఒకే అర్థాన్ని తెలిపేటువంటివే అని నీవు తెలియాలి. బ్రహ్మోన్మేష నిమేషాత్మ స్పంద స్పందాత్మ వాతవత్ నిమేషో యా దృగే వాస్య సమున్మేషస్తదా జగత్. అవిద్యత చేత చుట్టబడినటువంటి బ్రహ్మము యొక్క నేత్రములాగానే ఉన్మేషము నిమేషాత్మకమై అంటే వికాసముతో కూడుకొని సం సంకోచ రూపమై ఉన్నటువంటి, లేకపోతే వాయువులాగానే స్పందము అస్పందము అంటే చలనము కలిగి ఉండడం, లేదా చలనము లేకుండా స్థిర రూపమై ఉండడం, దీని యొక్క సంకోచము ఎట్లా ప్రళయమై ఉన్నదో అట్లే ఈ వికాసము కూడా జగత్తై ఉన్నది అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.